నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు మీకు అందరికీ సుపరిచితమే. ఈ రోజు నేను ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా కోనేరు దగ్గర, స్వామివారి కోనేరు దగ్గర ఉన్నాను. ఇక్కడ తలుపులమ్మ తల్లి ఆలయం ఉంది. ఈ ఆలయానికి వార్షిక జాతర కోసం చెప్పి నేను ఇక్కడ రావడం జరిగింది. ముందుగా మాకు నిన్ననే మా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడైనటువంటి మాకు నవీన్ నితిన్ గారి యొక్క వారి కొత్తగా ఎన్నికడం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర భారతీయ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికవడం జరిగింది. వారికి మొట్టమొదటిగా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజున ఈ జాతర సందర్భంగా పోయిన సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చాను. ఈ జాతరకు సంబంధించి లాస్ట్ ఇయర్ కూడా 1,25,000 రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఇయర్ చీరలు కూడా పంచిపెట్టడం జరిగింది. అయితే కోరుకొండ గ్రామానికి అక్కడ ఒక 300, ఇక్కడ 300 అలాగే ఇవ్వడం కాకుండా కోరుకొండ గ్రామం అంతా కూడా ఆడపడుచులందరికీ, స్త్రీమూర్తులందరికీ కూడా చీరలు పంచే కార్యక్రమం ఉగాది లోపల నేను కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించి ప్రతి గడపకి కూడా ప్రతి స్త్రీమూర్తికి ఒక ఇంటికి పట్టు చీర వచ్చేలాగా నేను ప్లాన్ చేసుకుంటూ కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతున్నది. దానికోసం చెప్పి ఈ సంవత్సరం ఇక్కడ 300, పాశాల గుడి దగ్గర 300, గంటల గుడి దగ్గర 300 అలా కాకుండా మొత్తం ఊరంతా చీరలు ఇవ్వాలని చెప్పిన ఉద్దేశంతో నేను ప్రత్యేకమైన కార్యక్రమం చేపడుతున్నాను. అందువల్ల ఇక్కడ ఏదైతే ఈ రోజు 1,25,000 ఖర్చు పెడుతున్నానో పాపం వాళ్ళకి ఊరంతా భోజనాలు పెడుతున్నారు కాబట్టి ఈ డబ్బంతా కూడా దీనికి అన్నదానానికి వెచ్చించమని చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇంకో 1,25,000 రూపాయలు మన మరంగంటి శ్రీని గారికి, అలాగే ముత్యాల శ్రీని గారికి, అలాగే నేతి చిన్ని గారు, అలాగే ఎవరైతే నేను ఆలయ కమిటీ సభ్యుల పేరు చెప్పిన జగదీష్ గారు ఎవరెవరు ఉన్నారు, మాదిరెడ్డి లక్ష్మణరావు, వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత బాగా ఆర్గనైజ్ చేసి అమ్మవారి దర్శనాన్ని నాకు ఇప్పించి తీర్థ ప్రసాదాలు ఇచ్చారు, స్వీకరించాను.
మాదిరెడ్డి లక్ష్మణరావు.
ఇప్పుడు భోజన కార్యక్రమంలో భోజనం కూడా చేసి నేను వీళ్ళందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.